న్యూస్ 81కు స్వాగతం. దేవాలయాల్లో దొంగతనం చేసే దొంగను పట్టుకున్న జగిత్యాల పోలీసులు. మరో మహిళా దొంగ పరారు. జగిత్యాల జిల్లా పరిధిలోని కోరుట్ల, ధర్మపురితో పాటు జగిత్యాల పట్టణంలోని పలు దేవాలయాల్లో చొరబడి విలువైన ఆభరణాలు, హుండీలలోని నగదు ఎత్తుకెళ్లిన ఊబూది శేఖర్ను బుధవారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు డివిజనల్ పోలీసు ఉన్నతాధికారి రఘుచందర్ తెలిపారు. మరో నిందితురాలు లక్ష్మి పరారీలో ఉందని వివరించారు. ఈ మేరకు డీఎస్పీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. నిందితులిరువురు ఉప్పరిపేట గుడిలో, ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల సమీపంలోని నల్లపోచమ్మ గుడిలో దొంగతనాలకు పాల్పడినారన్నారు. నిందితుడి వద్ద నుండి రూపాయలు 50,000 నగదు, రాగి, ఇత్తడి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితునిపై దాదాపు 8 ఏళ్ల నుంచి 25 దొంగతనం కేసులు అయినవని, అందువల్ల నిందితునిపై సస్పెక్టు షీట్ తెరిచామని డీఎస్పీ తెలిపారు. అలాగే 2 రోజుల క్రితం నర్సింగ్ కళాశాల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దొంగతనాలకు పాల్పడిన బాల నేరస్తుడిని కూడా పట్టుకుని జువైనల్ హోంకు తరలించామన్నారు. ఈ సమావేశంలో జగిత్యాల పట్టణ సిఐ సూరం వేణుగోపాల్, ఎస్ఐ కిరణ్ కుమార్, పోలీస్ సిబ్బంది జీవన్, మల్లేశం, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల మన జగిత్యాల జిల్లా పరిధిలో మన కోరుట్ల ప్రాంతంలో, జగిత్యాల ప్రాంతంలో మరియు ధర్మపురి ప్రాంతంలో పలు దేవాలయాల్లో చోరీలు జరిగినాయి. ఆ చోరీలకు పాల్పడిన ఆ వ్యక్తిని మన జగిత్యాల టౌన్ పోలీసులు, టౌన్ ఇన్స్పెక్టర్ వేణుగోపాల్ మరియు ఎస్ఐ కిరణ్ ఆధ్వర్యంలో ఐడి పార్టీ పోలీసులు ఈ నిందితుడిని అరెస్ట్ చేశారు. ఇతడి పేరు విభూతి శేఖర్. ఇతడు అలవాటు పడ్డ దొంగ నేరస్తుడు. గతంలో దాదాపు 25 కేసులలో ఇతడు నిందితుడు. 17 కేసులలో కూడా ఇతనికి నేరాంగీకారం చేసి ఇతనికి కన్విక్షన్, జైలు జీవితం అనుభవించాడు. ఇతడు మొన్ననే ఒక 1 మంత్ కింద జైలు నుంచి రిలీజ్ అయ్యి మళ్ళీ సేమ్ ఇట్లాంటి దొంగతనాలే చేయడం మొదలుపెట్టాడు. ఇతడి ఎంఓ ఏంటంటే మన ఐసోలేటెడ్ టెంపుల్స్ అంటే పట్టణానికి దూరంగా ఉన్నాయి కావచ్చు, లేకపోతే విలేజ్కి దూరంగా ఉన్న టెంపుల్లలో పోయి అక్కడ దొంగతనం చేస్తాడు. ఈసారి ఏంటంటే ఇతడు జగిత్యాల పట్టణానికి చెందిన లక్ష్మి అనే ఒక మహిళతోటి పరిచయం ఏర్పరచుకొని ఈసారి ఇద్దరు కలిసి ఈ దేవాలయాల్లో కోరుట్లలో ఒకటి, నేరేళ్లలో ఒకటి మరియు మన జగిత్యాల పట్టణంలో నిన్న మొన్న జరిగిన రెండు దేవాలయాల్లో వీళ్ళు చోరీలకు పాల్పడిండ్రు. వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి ఈ మన చోరీ జరిగిన సొత్తును మొత్తము రికవరీ చేయడం జరిగింది. దాదాపు 50,000 రూపాయలు రాగి వస్తువులు, వెండి వస్తువులు, తర్వాత చిల్లర, హుండీ, రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత దీంతో పాటు ఏంటంటే మొన్న జరిగిన ఎస్ఆర్ఓ ఆఫీస్లో మరియు లేడీస్ హాస్టల్లో జరిగిన ఇంకొక రెండు దొంగతనాల దాంట్లో కూడా ఒక బాల నేరస్తుని అరెస్ట్ చేసినాము. అతని దగ్గరికి వెళ్ళి కూడా సెల్ ఫోన్ రికవరీ చేసినాం. గతంలో ఒక ల్యాప్టాప్ మరియు మొబైల్ షాప్లో కూడా అతడు దొంగతనం చేసిండు. ఈ 4 కేసుల్లో అతన్ని జువెనైల్ హోమ్కు తరలించడం జరిగింది.